దగ్గర మామిడి చెట్లు ఎక్కువ ఉంటే చలి ఎక్కువ ఉంటుందంట. నిజంగానే ఉండొచ్చు. ఎందుకంటే మేము ఫస్ట్లో ఉన్న దగ్గర మామిడి చెట్లు లేకుండా వేప చెట్టు ఉండే, అంత చలి లేదు. ఇప్పుడు మేము ఉండే దగ్గర ఏంటంటే రెండు మామిడి చెట్లు ఉన్నాయి. ఇప్పుడు పూత ఎక్కువ వస్తుందంట కదా, అందుకే చలి ఎక్కువ ఉంటుందంట. మార్నింగ్ అయితే నూకాను కానీ అసలు ముగ్గు పెట్టలేదన్నమాట, తూడవలేదు. అందుకే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కొద్దిసేపు అలా ఫోన్ చూసిన తర్వాత ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. బయట అంతా మంచిగా తూడ్చేసి ముగ్గు పెట్టేసి కిచెన్లోకి అయితే వచ్చాను. ఇంకా మా వారు తింటా అంటే తనకైతే దోశలు వేసి ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంకా కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. కిచెన్లో అంటే సింకులు ఏమైనా ఉంటే కొంచెం కవర్లో వేసి పెడతానమాట, అలానే వేయను. ఇంకా బాసనలన్నీ కడిగేసాను. ఇంకా సింక్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇందులో వాటర్ ఉంటాయి అనమాట, కొంచెం తూడ్చేసుకున్నాను. స్టవ్ అయితే వేడిగా ఉంది కాబట్టి స్టవ్ ఏం కడగలేదనమాట. కిచెన్ బల్ల మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంకా దోశ పిండి, ఇడ్లీ పిండి తీసుకొచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇంకా నాకు వారానికి సరిపడా ఏ టెన్షన్ లేదనమాట. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి తులసమ్మ దగ్గర పూజ చేసేసుకొని ఇంట్లో కూడా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇదండి వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.